ప్రభుత్వ సలహాదారు ప్రభుత్వంలో అత్యంత కీలకమైన పదవి ఇది. ఏపీలో గత ప్రభుత్వంలో సలహాదారు ఎంతటి ప్రభావం చూపారో అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వంలో సలహాదారులుగా ఎవరూ ఊహించని వ్యక్తులు ఎంపిక అవుతున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీల్లో ఎంతోమంది సీనియర్ నేతలు పదవుల కోసం ఎదురు చూస్తుంటే వారిని కాదని ఎవరి అంచనాలు లేని వ్యక్తులను సలహాదారులుగా తీసుకుంటూ తన రూటే సపరేటు అనే సంకేతాలిస్తున్నారు సీఎం చంద్రబాబు. ఏపీ అటవీశాఖ సలహాదారుగా ఫారెస్ట్ మ్యాన్, జర్నలిస్టు అంకారావును నియమించింది ఏపీ ప్రభుత్వం. రాజకీయాలకు సంబంధం లేని అంకారావుకు కూడా తనకు సలహాదారుగా నియమిస్తారని సీఎం ప్రకటించే వరకు తెలియదంటే అతిశయోక్తి కాదు. నల్లమల అటవీ పరిరక్షణ కోసం మూడు దశాబ్దాలుగా అలంకారం అంకారావు చేస్తున్న కృషిని గుర్తించిన ప్రభుత్వం రాష్ట్రంలో అడవుల పెంపకంలో ఆయన సేవలు అవసరమని గుర్తించి ఈ నియామకాన్ని చేపట్టిందని చెబుతున్నారు. అంకారావు నియామకంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఆసక్తి చూపారని అంటున్నారు. ఆయన సిఫారసుతోనే సీఎం చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రచారం జరుగుతుంది. పెద్ద నాయకులకే ప్రభుత్వ సలహాదారు పదవి అన్న అపోహను చేరి చెరిపేస్తూ సామాన్యులకు పదవి వర్తిస్తాయని ఈ అనూహ్య నిర్ణయంతో స్పష్టం చేసినట్టయింది. గతంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వం నలుగురు సలహాదారులను నియమించింది. ఇస్రో మాజీ chairman Vikram Sarabhai, space centre professor Sridhar Panicker Somnath, Padma Bhushan award గ్రహీత Bharat Biotech managing director Suchitra Ella, D R D O మాజీ చీఫ్ రక్షణ మంత్రిత్వ శాఖ సలహాదారు G Satish Reddy, A P forensic laboratory మాజీ డైరెక్టర్ కేపీసీ గాంధీకి సలహాదారులుగా నియమిస్తూ కీలక బాధ్యతలు.